అరకులోయలో 3 రోజుల పాటు ఘనంగా 4వ రాష్ట్ర స్థాయి ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలల క్రీడా పోటీలు జరిగాయి. గురుకులం కోఆర్డినేటర్, అరకులోయ స్పోర్ట్స్ స్కూల్ ప్రిన్సిపల్ PSN మూర్తి అధ్యక్షతన జరిగిన ఏకలవ్య క్రీడా పోటీల్లో రాష్ట్రంలోని 28 ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్ నుంచి 1187 మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏకలవ్య క్రీడా పోటీల మానిటరింగ్ అధికారి ఏ రఘునాథ్ మాట్లాడుతూ అరకులోయ ఏపీ గురుకుల క్రీడా పాఠశాల మైదానంలో 3 రోజుల పాటు రాష్ట్ర స్థాయి 4వ ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలల క్రీడా పోటీలు క్రమశిక్షణతో జరిగాయని, ఈ పోటీల్లో రాష్ట్రంలోని 28 ఏకలవ్య పాఠశాలలకు చెందిన 1187 మంది విద్యార్థిని విద్యార్థులు 22 భాగాల్లో పాల్గొన్నారన్నారు. అరకులోయలో జరిగిన పోటీల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన క్రీడాకారులను ఎంపిక చేయడం జరిగిందని, వారందరూ వచ్చే నెలలో జరిగే జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొంటారని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు.
Chintapalli girls, GKVD girls.
నమస్తే అండి. ఈరోజు మా పాఠశాలలో EMR Anantapuram తరపున 4వ రాష్ట్ర స్థాయి ఏకలవ్య పాఠశాలల క్రీడా పోటీలు 20వ తారీఖున ప్రారంభం జరిగింది. 20, 21, 22 3 తేదీల్లో కూడా ఈ కార్యక్రమం, ఈ యొక్క క్రీడా పోటీలు జరుగుతున్నాయి. ఈ క్రీడా పోటీలకి సుమారుగా రాష్ట్రంలో ఉన్న 28 ఏకలవ్య పాఠశాలల నుండి 1200 మంది విద్యార్థులు, బాలబాలికలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. వారందరూ కూడా సుమారు 22 విభాగాల్లో వాళ్ళ యొక్క ప్రతిభను చాటినందుకు రావడం జరిగింది. ఇందులో గెలుపొందిన వాళ్ళని క్రీడా అంశాల వారీగా డిసెంబర్ 3వ వారం జరిగే జాతీయ స్థాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరపున జాతీయ స్థాయి ఆటల పోటీలకి పాల్గొనడం జరుగుతుంది. దీనికి అనుగుణంగా ఈరోజు ఈ 3 రోజులు కూడా మా పాఠశాలలో కాంపిటీషన్స్ మరియు సెలక్షన్స్ రెండు కూడా చేయడం జరిగింది. ఇందులో వాళ్ళని మళ్ళీ ఫస్ట్ వీక్ నుంచి ఒక 20 డేస్ కోచింగ్ ఇప్పించి ప్రత్యేకంగా కోచ్లతో మన రాష్ట్రం తరపున జాతీయ స్థాయిలో పాల్గొనడానికి తీసుకెళ్ళడం జరుగుతుంది. దీనికి మా గురుకులం అధికారులు, కలెక్టర్ గారు, గౌరవ కలెక్టర్ గారు మరియు ప్రాజెక్ట్ ఆఫీసర్ ఐడిఏ పాడేరు వారు అన్ని రకాలుగా సహకారం అందించడం జరిగింది. మరీ ముఖ్యంగా అకామిడేషన్ విషయంలో మా స్థానిక ప్రభుత్వ డిగ్రీ మహిళా కళాశాల ప్రిన్సిపల్ శ్రీ చలపతిరావు గారు తమ యొక్క పూర్తి సహాయ సహకారాలు అందించి మాకు పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈరోజు ఈ కార్యక్రమం ఇంత బాగా జరగడానికి తన వంతు పూర్తి సహాయ సహకారం అందించడం జరిగింది. వారికి మా పాఠశాల తరపున, మా గురుకులం తరపున పూర్తి అభినందనలు తెలియజేయడం జరుగుతుంది.
అండి, ఈరోజు Fourth EMRS state meet closing day. ఈ ఫోర్త్ ఈఎంఆర్ఎస్ స్టేట్ మీట్కు దాదాపుగా మన స్టేట్లో ఉన్నటువంటి 28 ఈఎంఆర్ఎస్ పాల్గొన్నాయి. మొత్తం 1187 మంది విద్యార్థులు ఈ ఆట పోటీల్లో పాల్గొన్నారు. 20, 20, 21, 22, ఈ 3 రోజులు స్టేట్ లెవెల్ మీట్ జరిగింది. ఇందులో విన్నర్స్, సెలెక్టెడ్ ప్లేయర్స్ నెక్స్ట్ మంత్లో జరిగే నేషనల్ మీట్లో పాల్గొంటారు. ఈ స్టేట్ మీట్లో అండర్ 14, అండర్ 19 రెండు విభాగాల్లోనూ boys, girls, athletics, kabaddi, kho kho, volleyball, badminton, handball, weight lifting, judo, wrestling, chess, ఇలా ఈ గేమ్స్లోను స్పోర్ట్స్లో కూడా పోటీలు నిర్వహించడం జరిగింది. విన్నర్స్ అందరికీ మెడల్స్, సర్టిఫికెట్స్ ఇవ్వడం జరిగింది. ఈ ఆటల పోటీల నిర్వహణకు మా గురుకులం సెక్రటరీ గారు, అలాగే మన IT మన ఏఎస్ఆర్ కలెక్టర్ గారు, అలాగే పిఓ గారు బాగా సహకరించారు. అదేవిధంగా ఈ అకామిడేషన్ సంబంధించి degree college, girls degree college principal గారు అకామిడేషన్ ఇచ్చారు. ఆయనకు కూడా చాలా కృతజ్ఞతలు. ఈ పోటీల్ని వివిధ పాఠశాల నుంచి పీడీ, పీఈటీలు రిఫరీలుగాను అలాగే అబ్జర్వర్లుగాను వచ్చారు. వాళ్ళందరికీ కూడా సక్రమంగా ఈ పోటీలన్నీ నిర్వహించినందుకు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఈఎంఆర్ ప్రిన్సిపాల్ చాలామంది అటెండ్ అయ్యారు. వాళ్ళ ఎస్కార్ట్ స్టాఫ్, పీఈటీస్ అంతా కూడా మంచి క్రమశిక్షణతో ఈ 3 రోజులు ఈ పోటీల్ని సక్రమంగా, నిర్విఘ్నంగా జరిగేటట్టు అందరూ సహకరించారు. అందరికీ కూడా చాలా కృతజ్ఞతలు. Thank you, thank you అన్న.